Hi friends, welcome back to Manasa Recipes. Today recipe వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే కప్ కేక్స్ని ఇలా చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకు నచ్చేలా, పిల్లలు ఇష్టంగా తినేలా ఇలా కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా చూడండి, ఇవి కేక్స్ ఎంత బాగా వచ్చాయో, సాఫ్ట్ అండ్ స్పాంజీగా సూపర్ టేస్టీగా ఉన్నాయి. చూడండి, ఇవి కేవలం 20 to 25 మినిట్స్లోనే రెడీ అయిపోతాయి. చూసారు కదా, మనకు కేక్స్ ఎంత సాఫ్ట్ అండ్ స్పాంజీగా ఎంత బాగా కుదిరాయో. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. వీటిని చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకోండి. పల్లి నూనె కాకుండా రైస్ బ్రౌన్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు, అలాగే హాఫ్ కప్పు పెరుగుని తీసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా ఓసారి బీట్ చేసుకోండి. కేక్ని చేసుకోవడానికి ఎప్పుడైనా పాలు పెరుగు రూమ్ టెంపరేచర్లో ఉన్నవి తీసుకుంటే మనకు కేక్స్ బాగా వస్తాయి. దీనిలోనికి ఇప్పుడు నేను బొంబాయి రవ్వతో కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా 1.5 కప్పు బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోండి. అలాగే ఇదే మిక్సీ జార్లోకి ఒక ముప్పావు కప్పు షుగర్ని వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని వేసేసుకోండి. ఇలా షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా బాగా కలిసేలాగా ఉండలేమి లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మిల్క్ పౌడర్ని వేసుకోవడం వల్ల కేక్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనిలోకి half teaspoon baking soda, half teaspoon baking పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు వీటికి బదులుగా నిమ్మలంగా ఒక ఈనో ప్యాకెట్ని కూడా వేసేసుకోవచ్చు. అలాగే పావు tea spoon salt, half teaspoon vanilla ఎసెన్స్ని వేసుకున్నాను. మీరు కావాలంటే వెనీలా ఎసెన్స్కి బదులుగా కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనకు కేక్ ప్యాటర్న్ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కేక్స్ని బేక్ చేసుకోవడానికి ఇలా ఒక మందపాటి వెడల్పాటి గిన్నెని తీసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోండి. ఈలోపు మనం కేక్స్ని ఎందులో అయితే ప్రిపేర్ చేసుకుంటామో దానిలో కొంచెం ఇలా ఆయిల్ని వేసుకొని ఇలా గిన్నెలకి ఆయిల్ని అప్లై చేసుకొని దీనిలోకి కొంచెం పొడిపిండిని ఇలా గిన్నెలకి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా డస్ట్ చేసుకొని మిగతా ఎక్సెస్ పిండిని తీసేసి మరొక గిన్నెలో వేసుకొని అన్నింటికి కూడా ఇలానే ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పొడిపిండితో డస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కేక్ బ్యాటర్ని సగానికంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను, కానీ సగానికి వేసుకుంటేనే కేక్స్ మంచి షేప్లో వస్తాయి. చూడండి, నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి 5 పెద్ద కప్స్, 2 చిన్న కప్స్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత ఈ ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. దీనిలోకి ఇలా ఏదైనా స్టాండ్ని పెట్టి దానిపై ఒక ప్లేట్ పైన ఇలా వీటిని అరేంజ్ చేసుకొని మూత పెట్టి, అదే మనం ఇందాక మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్నాం కదా, అదే ఫ్లేమ్లో కంటిన్యూ అవ్వనివ్వండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత నేను దీనిలోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ముందుగా కూడా వేసుకోవచ్చు. చూడండి, వీటిని ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి వీటిని ఒక 20 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. 20 మినిట్స్ తర్వాత ఒక టూత్ పిక్ని కానీ ఫోర్క్తో కానీ గుచ్చి చూసారంటే మనకు క్లీన్గా వచ్చిందంటే కేక్స్ రెడీ అయిపోయినట్లే. వీటిని గిన్నెలో నుండి తీసి ఇలా ఒక క్లాత్ని కప్పి చల్లారనివ్వండి. ఇలా చల్లారబెట్టుకోవడం వల్ల, క్లాత్ని కప్పి చల్లారబెట్టుకోవడం వల్ల కేక్స్ మనకు సాఫ్ట్గా చాలా బాగుంటాయి, లేదంటే గట్టి పడిపోతాయి. చూసారు కదా కేక్స్ ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చాయో. వీటిని ఇలా చల్లారాక గిన్నెని ఒకసారి ఇలా ట్యాప్ చేసామంటే కేక్స్ ఇలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా సింపుల్గా కప్ కేక్స్ని పిల్లలకు నచ్చేలా, పిల్లలు ఇష్టంగా తినేలా చేసి పెట్టవచ్చు. పిల్లలు కేక్స్ అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి. చూడండి, ఇలా చిన్న గిన్నెల్లో చేసినవి ఇంకా మంచి షేప్లో నాకైతే చిన్న చిన్నగా చాలా బాగా అనిపించాయి. ఇలా మంచి షేప్లో నేను దీనిలో సగానికే వేసుకున్నాను. ఇలా సగానికి వేసుకుంటే మనకు ఈ కేక్స్ కరెక్ట్ షేప్లో ఇలా బాగా వచ్చాయి. చూడండి, ఇలా మనకు కేక్స్ ఎంత సాఫ్ట్గా స్పాంజీగా చాలా బాగా కుదిరాయి. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ కేక్స్ రెసిపీ నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.